ఏపీలో సాక్షి దినపత్రిక టీవీ ఛానళ్ల కార్య కార్యాలయాలపై టీడీపీ ప్రభుత్వం కక్షపూరిత చర్యలు అప్రజాస్వామికమని, మీడియా స్వేచ్ఛను హరించడం రాజ్యాంగ విరుద్ధమని టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గాండ్ల శ్రీనివాస్, కొయ్యడ చంద్రశేఖర్, సాక్షి దినపత్రిక ఉమ్మడి జిల్లా బ్యూరో ఇన్ఛార్జి భాషబోయిన అనిల్ కుమార్లు అన్నారు. మంగళవారం పట్టణంలోని తెలంగాణ చౌక్లో ఏపీలో సాక్షి కార్యాలయాలపై దాడులు, సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టును నిరసిస్తూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. ఈ యొక్క సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీలో ప్రభుత్వం మీడియాపై కక్ష సాధింపులను తీవ్రంగా ఖండించారు. ఇటీవల ఎడిటర్ ధనుంజయ రెడ్డి మీద కూడా కేసులు బనాయించడం, తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేయడం, సాక్షి కార్యాలయాలపై దాడులకు పాల్పడటం భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగించే విధంగా ఉందని మండిపడ్డారు. ఏపీ పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారని, ప్రభుత్వాలు చెప్పిన విధంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలకు తలోదకాలు తిలోదకాలు ఇచ్చేలా ఉన్న ఏపీ ప్రభుత్వ చర్యలను దేశవ్యాప్తంగా మీడియా ప్రతినిధులు తీవ్రంగా ఖండిస్తున్నారన్నారు. ఏపీ సర్కార్ పత్రికా కార్యాలయాలపై, మీడియా ప్రతినిధులపై దాడులు ఇలా కొనసాగిస్తే అదే స్థాయిలో నిరసన కూడా చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసనలోని టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎలగందుల రవీందర్, రాష్ట్ర మెడికల్ కమిటీ సభ్యులు బల్మూరి విజయసింహారావు, ఎన్ మహేంద్రాచారి, రాష్ట్ర దాడులు కమిటీ సభ్యులు ఈదా మధుకర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ఏలేటి శైలేందర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు are Narsingam, Jakkula Suma, B Satish, G S ఆనంద్తో పాటుగా సీనియర్ జర్నలిస్టులు, ఎలక్ట్రానిక్, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారినాక సాక్షి పత్రిక ఛానళ్లపై పథకం ప్రకారము దాడి చేస్తున్నటువంటి ప్రభుత్వాలను మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా గతంలో ఈ మధ్యకాలంలో ధనంజయ రెడ్డి గారి అరెస్టు గారి అరెస్ట్ కానీ, తర్వాత కొమ్మినేని గారి అరెస్ట్ కానీ, ఎవరైనా తప్పు చేస్తే తప్పుగా మాట్లాడినట్టయితే వాళ్ళకు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఆస్తులపై దాడులు చేయడం, ఆస్తులను ధ్వంసం చేయడం ధ్వంసం చేయడం అనేది సరైనది కాదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము ఖండిస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున ఖండిస్తూ ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. దీని దీన్ని ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రభుత్వం మానుకున్నట్టయితే రేపు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కక్ష సాధింపు ధోరణితోనే సాక్షి పత్రిక కార్యాలయము పై దాడి చేయడానికి ఉసిగొల్పడము, ప్రత్యక్షంగా కార్యకర్తలతోనే దాడి చేయించడం అనేది చాలా సిగ్గుచేటు. అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా తప్పు చేస్తే, జర్నలిస్ట్ కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలుంటే చట్ట ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి. కానీ ఆ పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అట్లాంటిది పోయి పూర్తిగా నిరంకుశ ప్రభుత్వ విధానాల్ని అమలు చేద్దామా అనేటువంటి విధానాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఒక గవర్నమెంట్ పోయి ఇంకో గవర్నమెంట్ రాగానే ఏమొచ్చింది, ఏం జరిగింది, మరి వాస్తవాలు ఏంటి అనేది కనుక్కోకుండా ఈ తీవ్రతరమైనటువంటి ఒత్తిడి తీసుకురావడం, తీసుకొచ్చే ప్రయత్నం చేయడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఇటీవల కాలంలో ఈ దాడులు తీవ్రతరమవుతున్నాయి. ఇప్పటికైనా ఈ దాడులకి, అక్రమ కేసులకి, దాడులకి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే
గత కొంతకాలంగా సాక్షి దినపత్రిక, సాక్షి టీవీ వీళ్ళపై ఏపీ ప్రభుత్వం తీవ్ర కక్ష సాధింపు ధోరణిలో చర్యలకు పాల్పడుతుంది. మనం చూస్తున్నాం. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద ఇంటి మీద దాడులు చేసినారు, అక్రమ కేసులు చేసినారు, భయభ్రాంతులకు గురి చేసినారు. ఇప్పుడు అది చాలదన్నట్టుగా ఒక టీవీ చర్య చర్చ కార్యక్రమంలో వచ్చిన ఒక అతిథి ఆయన సొంత అభిప్రాయం చెప్తే దాన్ని సాక్షి ఛానల్కు, సాక్షి పేపర్కు ఆపాదిస్తూ కొమ్మినేని సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడము.